హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఏవీకే కన్స్ట్రక్షన్ వాళ్ళైతే 30 హౌసెస్ అయితే ఈ వెంచర్లో కడుతున్నారండి. ఇలాంటి వెంచర్లో మీరు కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ లేదా హౌసెస్ కట్టుకోవాలన్నా కానీ మంచి వెంచర్ అండి. ఈ వెంచర్ యొక్క డెవలప్మెంట్ విషయానికి వస్తే CC roads, 40 feet CC roads and electricity, drainage almost అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఈ వెంచర్ యొక్క ప్రాపర్ అడ్రస్ చూస్తే మన ఆత్మూరు బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ జస్ట్ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ వెంచర్ మనకు అవైలబుల్గా ఉంటుందండి. ఈ వెంచర్లో మీరు ఫ్లాట్ తీసుకొని హౌస్ కట్టుకున్న వాళ్ళకి మంచి అనుకూలంగా ఉంటుందండి. అలాగే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా మంచి రాబడి ఉంటుందండి. ఈ వెంచర్లో మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఈ వెంచర్ వచ్చేసి నూడా అండ్ రేరా అప్రూవల్ కలిగిన వెంచర్ అండి ఇది. ఈ వెంచర్ మీకు 100% క్లియర్ టైటిల్ అండి. లీగల్ పక్కాగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ వెంచర్లో మనకి మంచి మంచి ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వెంచర్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అంకణం వచ్చేసి 1,05,000, 1,25,000 ప్లాట్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఈ సైట్ విజిట్ చేయాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. Okay, thank you.